Hi hello welcome to TeluguOne, this is Diveshri. Telugu ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమాలలో hanuman కూడా ఒకటి. జాంబిరెడ్డి విజయం తరువాత teja sajja ప్రశాంత్ వర్మ కాంబినేషన్లో పాన్ ఇండియా లెవెల్లో రూపొందుతున్న ఈ మూవీ మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఇటీవలే విడుదలైన ట్రైలర్ ప్రేక్షకులని విశేషంగా ఆకట్టుకోవడమే కాకుండా చిరంజీవి ఈ సినిమాలో నటిస్తున్నాడనే వార్తలు వస్తున్నాయి. జనవరి పన్నెండున వరల్డ్ వైడ్గా విడుదలవుతున్న hanumanలో చిరంజీవి హనుమంతుడుగా కనిపిస్తున్నాడనే ప్రచారం చాలా జోరుగా సాగుతుంది. ఇటీవలే విడుదలైన hanuman ట్రైలర్ ఎండింగ్లో ఆంజనేయ స్వామి ఎంట్రీ షాట్ ఓ రేంజ్లో ఉంది. ముఖ్యంగా హనుమంతుడు కళ్ళు తెరిచే సన్నివేశం అయితే ఒక్కసారిగా ఒళ్ళు గగురుపాటు పుట్టించేలా చేసింది. ఇప్పుడు ఇది చూసిన చాలా మంది మెగా ఫ్యాన్స్ ఈ సినిమాలో ఆంజనేయుడి పాత్ర చేస్తుంది మెగాస్టార్ చిరంజీవియే అని అంటున్నారు. ఎందుకంటే చిరంజీవికి ఆంజనేయ స్వామి అంటే ఎంతో అభిమానం. ఆయన తన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో కొంచెం సేపు హనుమంతుడిగా కనిపించాడు. అలాగే hanuman అనే బాలల యానిమేషన్ సినిమాకి కూడా హనుమంతుడి మీద ఉన్న ఇష్టంతో వాయిస్ ఓవర్ని కూడా ఇచ్చాడు. ఈ సినిమా క్లైమాక్స్ లో కొన్ని నిమిషాల పాటు హనుమంతుడి దర్శనం ఉంటుందని, ఆ పాత్ర మెగాస్టార్ చిరంజీవి చేస్తాడని ఫ్యాన్స్ అయితే గట్టిగానే నమ్ముతున్నారు. ప్రస్తుతానికైతే హనుమంతుడిగా ఎవరు చేస్తున్నారనే విషయాన్ని మాత్రం దర్శకుడు ప్రశాంత్ వర్మ సస్పెన్స్ గా ఉంచాడు. రేపు సినిమా విడుదలయ్యాక కానీ అసలు నిజం తెలీదు. గతంలో కూడా hanuman సినిమాలో ఆంజనేయుడి క్యారెక్టర్లో చిరంజీవి నటించబోతున్నాడనే వార్తలు వచ్చాయి.